సార్ నమస్కారం సార్.
నమస్తే అండి.
సార్, బషీర్ బాగ్ కాల్పులకు సరిగ్గా 25 ఏళ్లు ఈ రోజుతో నిండాయి సార్. అంటే అప్పట్లో చంద్రబాబు నాయుడు గారు తీసుకున్న నిర్ణయం కారణంగా ప్రజల నుంచి తిరుగుబాటు రావడం, కాల్పులు జరగడం చూసాం సార్. అసలు ఏం జరిగింది అప్పుడు, మరి ఎందుకు కాల్పులు జరిగాయి, దీనికి సంబంధించి కంప్లీట్గా ఒకసారి గుర్తు చేస్తారా సార్?
అంటే చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి అయింది 95లో. 95లో ఆయన ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆయన ఆర్థిక సంస్కరణలని ఆంధ్రప్రదేశ్లో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ అప్పుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో వేగవంతంగా ముందుకు తీసుకువెళ్ళటానికి ప్రయత్నాలు ప్రారంభించాడు. ఆ ప్రయత్నాల్లో భాగంగానే విద్యుత్ శాఖలో మౌలికమైనటువంటి మార్పులు తీసుకొచ్చాడు. ముఖ్యంగా పంపిణీకి సంబంధించి, ఉత్పత్తికి సంబంధించి ఇలా మూడు విభాగాలుగా చీల్చాడు దాన్ని. జన్కో, ట్రాన్స్కో ఇలా చీల్చి డిస్కమ్ అనే పేరుతో ఇలా చేయటం ద్వారా దేనికి దానికి విడగొట్టేసి ఈ పంపిణీ వ్యవహారానికి సంబంధించి ఛార్జీలు విపరీతంగా పెంచేసి, అంటే విద్యుత్ ఛార్జీల భారం జనం మీద పడింది. పడి ప్రతిదీ అంటే యూజర్ ఛార్జీలు ఇవన్నీ ప్రవేశపెట్టింది అప్పుడే. ప్రతిదానికి యూజర్ ఛార్జీలు పే చేయాలి జనాలు. అంటే గవర్నమెంట్ హాస్పిటల్కి వెళ్తే అంతకుముందు ఉచిత వైద్యం ఉండేది, వెళ్ళి లైన్లో నిలబడితే చూసేవాళ్ళు. అలా కాదు, కనీసంగా 2 రూపాయలన్నా కట్టాలి అనే పరిస్థితిలో పెట్టారు. గవర్నమెంట్ హాస్పిటల్లో 2 రూపాయలు కట్టి లోపలికి వెళ్ళాలి. ఇలాంటివన్నీ పట్టుకొచ్చాడు ఆయన నెమ్మదిగా. అంటే జనాలకి సంస్కరణలు అలవాటు చేయటం అనే కార్యక్రమం జరిగి అది మొదలై అది నడుస్తూ ఉన్న టైంలో 99లో మళ్ళీ ఎన్నికలు జరిగినాయి. ఆ ఎన్నికల్లో చంద్రబాబు నాయుడు గెలిచాడు. ఆయన గెలిచిన ఎన్నిక అదే. అంటే ఆ ఎన్నికలు గెలవటానికి కారణం ఆయన భారతీయ జనతా పార్టీతో పొత్తు పెట్టుకోవడం.
ఓకే.
అది కలిసి వచ్చింది. జాతీయ స్థాయిలో సెంటిమెంట్ ఉంది, కాంగ్రెస్కు వ్యతిరేకమైనటువంటి పవనాలు వీస్తుండగా ఈయన వాజ్పేయి గారికి జైకొట్టి అలా కలిసి ఆ ఎన్నికల్లో గెలుపు సాధించాడు. అసెంబ్లీ ఎన్నికల్లో ఈయన గెలిచాడు, పార్లమెంట్ ఎన్నికల్లో వాళ్ళకు ఉపయోగపడింది అది. అలా గెలిచిన తర్వాత ఈయన సంస్కరణలను శరవేగంతో ముందుకు తీసుకెళ్లాలని అనుకున్నాడు. ఆ టైంలో జరిగినటువంటి ఇన్సిడెంట్ ఇది. 2000లో జరిగినటువంటి ఇన్సిడెంట్. ఆగస్టు 28వ తారీఖు ఈ విద్యుత్ ఛార్జీలకి వ్యతిరేకంగా, అంటే వ్యవసాయ రంగంలో కూడా మీటర్ల మీద విపరీతంగా పెంచారు. అంతకుముందు రామారావు గారు 94 ఎన్నికల్లో గెలుపుకి కారణాల్లో కేవలం సంపూర్ణ మద్యపాన నిషేధం నినాదం ఒకటే కాదు, వ్యవసాయానికి విద్యుత్తు ఛార్జీలు గణనీయంగా తగ్గిస్తాను అని చెప్పాడు ఆయన.
ఆ తగ్గింపు నిర్ణయం జనాలు ఆమోదించారు. ఆయన అధికారంలోకి వచ్చినప్పుడు తగ్గించాడు. చంద్రబాబు నాయుడు వచ్చాక సంపూర్ణ మద్యపాన నిషేధం తూట్లు పొడిచాడు.
హ్మ్.
అలాగే ఈ విద్యుత్ ఛార్జీల పెంపుకు సంబంధించి అంతకుముందు ఎన్టీఆర్ తీసుకున్న నిర్ణయాన్ని కూడా పక్కకి నెట్టేసి దీన్ని సంస్కరణల బాటలోకి తీసుకొచ్చి ఈ విద్యుత్ ఉత్పత్తి అనే కార్యక్రమాన్నే ఆయన విచిత్రమైనటువంటి వ్యవహారంగా మార్చేసి ఈ ట్రాన్స్కో, జెన్కో, డిస్కంలు ఇలాంటివి పట్టుకొచ్చేసి పంపిణీ భారం కొంచెం జనం మీద వేసి అలా రేట్లు పెంచుకుంటూ వెళ్ళాడు.
ఓకే.
అది గృహాలకు మాత్రమే కాదు, ఇళ్ళకి సరఫరా అయ్యే విద్యుత్తు, పరిశ్రమలకు సరఫరా అయ్యే విద్యుత్తు, అలాగే కమర్షియల్ కరెంటు అన్ని రేట్లు పెరిగినాయి. వ్యవసాయం మీద కూడా భారం పెరిగింది. ఎప్పుడైతే ఈ భారం పెరిగిందో జనాలు సీరియస్గా ఎక్కడికక్కడ విజ్ఞప్తి చేశారు, లోకల్గా వెళ్ళి ప్రదర్శనలు చేశారు అనేక ఊళ్ళల్లో కమ్యూనిస్ట్ పార్టీల నాయకత్వంలో. బీజేపీతో తెలుగుదేశం ట్రావెల్ మొదలయ్యాక నిజానికి 94 ఎన్నికలప్పుడు కమ్యూనిస్టులు తెలుగుదేశం పార్టీతో కలిసి ఉన్నారు. కలిసి ఉండటం మాత్రమే కాదు, ఎన్టీ రామారావు గారికి చంద్రబాబు వెన్నుపోటు పొడిచినప్పుడు చంద్రబాబుకి అనుకూలంగా వామపక్షాలు వ్యవహరించినాయి. అలా చాలా ఇబ్బందికర పరిస్థితులతో తనతో ప్రయాణించినటువంటి కమ్యూనిస్టులకి ఆయన మళ్ళీ 99 ఎన్నికల్లో వెన్నుపోటు పొడిచాడు. వెన్నుపోటు పొడిచి ఆయన బీజేపీతో వెళ్ళాడు. వీళ్ళు ఒంటరి అయిపోయారు. ఆ తర్వాత ఈ విద్యుత్ ఛార్జీల పెంపు సందర్భంగా వీళ్ళు రాష్ట్ర వ్యాప్తంగా అనేక ప్రాంతాల్లో ధర్నాలు, రాస్తారోకోలు చేసి విజ్ఞాపనలు చేశారు. వినలేదు, పట్టించుకోలేదు. ఈ పట్టించుకోకపోవడంతో ఇక లాభం లేదు అని చెప్పి అసెంబ్లీ ముట్టడికి పిలుపునిచ్చారు. అంటే అన్ని పార్టీల ఐక్య సంఘటనకి పిలుపునిచ్చి ఒక అఖిలపక్షం పెట్టారు. అన్ని చోట్ల అఖిలపక్షాలు జరిగినాయి. అన్ని చోట్ల కాంగ్రెస్ పార్టీ చాలా యాక్టివ్గా పాల్గొంది. ఈ క్రమంలో ఈ అసెంబ్లీ ముట్టడి అనే కార్యక్రమానికి విపరీతంగా జనాల నుంచి స్పందన వచ్చింది. అంటే వీళ్ళు పిలుపునివ్వగానే రాష్ట్ర వ్యాప్తంగా ఈ విద్యుత్ ఛార్జీల బాధకి ఇబ్బంది పడుతున్నటువంటి వాళ్ళందరూ కూడా ఒక్కసారి హైదరాబాద్ చేరుకున్నారు. చేరుకుని ఈ అసెంబ్లీ ముట్టడిని ఎట్లాగైనా సరే ఆపాలి, అడ్డుకోవాలి అని చంద్రబాబు నాయుడు గారి గవర్నమెంట్ అనుకుంది. అనుకుని పోలీసులను మోహరించింది. అక్కడ మోహరించింది. రెండో వైపు వీళ్ళందరూ జనాలు వచ్చేసారు. ముందుకి కదులుతున్నటువంటి సందర్భం, బషీర్బాగ్లో పెద్ద ఉద్రిక్తత. ఈ ఉద్రిక్త పరిస్థితుల్లో జనాల్ని కంట్రోల్ చేయడం కోసం ఫైరింగ్కి ఆర్డర్ ఇచ్చారు. ముగ్గురు చనిపోయారు. విష్ణువర్ధన్ రెడ్డి అనే అతను, రామకృష్ణ అనే ఇంకొక అతను, ఇంకొక మొత్తం ముగ్గురు చనిపోయారు. ఈ ముగ్గురు చనిపోవడం అనేది దాంతో అదొక మేజర్ ఇన్సిడెంట్గా మారింది. అంటే ఆర్థిక సంస్కరణల మీద ఒక తిరుగుబాటుని కాల్పుల ద్వారా అణిచివేసినటువంటి ఒక చరిత్ర చంద్రబాబు నాయుడికి ఉంది. ఆ తర్వాత జరిగిన ఎన్నికల్లో ఆయన ఓడిపోయాడు. 2004లో జరిగినటువంటి ఎన్నికల్లో ఆయన ఓడిపోవడానికి ప్రధాన కారణం ఆ రోజున ఈ బషీర్బాగులో విద్యుత్ ఛార్జీల పెంపుదలకి వ్యతిరేకంగా వామపక్షాలు సిపిఐ, సిపిఎం ఆధ్వర్యంలో జరిగినటువంటి ఆ అసెంబ్లీ ముట్టడి కార్యక్రమం మీద కాల్పులు జరిపించడం, ముగ్గురు చనిపోవడం అనేది మేజర్ ఇష్యూగా మారింది. దాని నుంచి ఆ ఉద్యమంలో నుంచి పుట్టిన నినాదమే రైతులకి వ్యవసాయానికి ఉచిత విద్యుత్ ఇస్తాను అని వైఎస్ రాజశేఖర రెడ్డి కాంగ్రెస్ పార్టీ నుంచి ఒక వాగ్దానం చేశాడు. జనం రెస్పాండ్ అయ్యారు ఆ వాగ్దానానికి. దాన్ని రెడిక్యూల్ చేస్తూ చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో ప్రసంగాలు చేశాడు. ఏం చెప్పాడంటే, విద్యుత్ ఉచితంగా ఇస్తానంటున్నాడు వైఎస్ రాజశేఖర రెడ్డి, రేపు ఎన్నికల్లో గెలిస్తే అప్పుడు ఆ కరెంటు తీగల మీద బట్టలు ఆరేసుకోవటం తప్ప ఇంకో పని జరగదు, బట్టలు ఆరేసుకోవడానికి కరెంటు తీగలు పనిచేస్తాయని చంద్రబాబు నాయుడు గారు అసెంబ్లీలో మాట్లాడాడు. ఈ మాటల ప్రభావం కూడా రైతుల మీద పడింది. పడి అప్పటికి నిజానికి వర్షాలు పడనటువంటి ఒక పరిస్థితి ఉంది రాష్ట్రంలో. ఆ టైంలో వర్షాలు పడలేదు. ఈ వర్షాలు పడకపోవటము, చాలా ప్రాంతాల్లో కరువు ఉండటము, ఈయన ఈ రకమైనటువంటి సంస్కరణలు అసలు వ్యవసాయం అదే టైంలో ఎన్ఎస్కో వాళ్ళు చంద్రబాబు నాయుడుతో ఈ సంస్కరణలు కొత్త తరహా పరిపాలన మీద ఒక పుస్తకం వేస్తూ చంద్రబాబు నాయుడు గారి అభిప్రాయాలు తెలుసుకున్నారు. తెలుసుకున్నప్పుడు అందులో మాట్లాడాడు ఆయన. ఆయన పేరుతో జనాల్లో విపరీతంగా సర్క్యులేట్ అవుతున్నటువంటి ఒక మాట, అంటే వైఎస్ గారు విపరీతంగా ప్రచారం చేశాడు ఆ మాటని. వ్యవసాయం దండగా అన్నాడు ఆయన. అందులోనే అంటే వ్యవసాయం దండగా దాని మీద కాదు, రకరకాల పరిశ్రమలు వస్తున్నాయి, పెట్టుబడులు, ఈ ఆర్థిక సంస్కరణల మాయాజాలపు భాష అంతా మాట్లాడాడు ఆయన. మాట్లాడి మన జీవితాలు, రైతు అంటే పల్లెటూరులో బతకేబడ వాడు మట్టి పిసుక్కుంటూనే బతకాల, సిటీకి వచ్చేసి ఏదో ఫ్యాక్టరీలో కార్మికుడైపోయి కోట్లు సంపాదించేసి ఈ పరుగు పందెం వ్యవస్థ, ఎవరికైనా అవకాశాలు ఉన్నాయి, ఇప్పుడు ప్రతి ఒక్కడు ఎంటర్ప్రైన్యూర్ అయిపోవచ్చు, ఎవరైనా డబ్బులు సంపాదించేయచ్చు, ఎవరైనా ఎదిగిపోవచ్చు, ఇలాంటి మాటలన్నీ మాట్లాడాడు వాళ్ళతో ఆ బుక్లో. అంటే సంస్కరణలు, జీవితాల్లో తీసుకొచ్చిన మార్పులు, ప్రభుత్వాలు చేస్తున్న దోహదము అనే టాపిక్ మీద పుస్తకం అది.
ఓకే.
అది విపరీతంగా బూమరాంగ్ అయింది. అందులో ఆయన మాట్లాడిన ఈ వ్యవసాయం దండగా అనేటువంటి మాట ఒకటి బయటకు తీసి దాన్ని వాడుకున్నాడు. ఆయన చేసింది కూడా అదే. తర్వాత వీళ్ళందరూ వైఎస్ రాజశేఖర రెడ్డి కావచ్చు, జగన్మోహన్ రెడ్డి కావచ్చు, కిరణ్ కుమార్ రెడ్డి కావచ్చు, రోసయ్య గారిని మినహాయిస్తే మిగిలిన ముఖ్యమంత్రులు చంద్రబాబు తర్వాత ముఖ్యమంత్రులైన జగన్మోహన్ రెడ్డి వరకు ప్రతి ఒక్కరూ చంద్రబాబు నాయుడు గారు చూపించిన మార్గంలో నడిచిన వాళ్లే. ఆర్థిక సరళీకరణల విషయంలో ఎవ్వరికీ భిన్నాభిప్రాయం లేదు. సరళీకరణని సానుకూలంగా జనాలకి తెలియకుండా అమలు చేసి సున్నితంగా దోచుకోవటం అనే కార్యక్రమాలు చేశారు. కానీ దోపిడీ ఆగలేదు. అలా వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఉచిత విద్యుత్తు అనేటువంటి నినాదం పుట్టడానికి కూడా బషీర్బాగ్ కాల్పులే కారణం.
ఓకే.
ఆ నినాదానికి జనాలు కనెక్ట్ కావడానికి కూడా అదే కారణం. 94 ఎన్నికల్లో ఎన్టీ రామారావు గారిని భుజాన మోసినటువంటి హార్స్ పవర్ 50 రూపాయలకే అనేటువంటి నినాదం ఎలాగైతే ఆ రోజున ఎన్టీ రామారావుకి వ్యవసాయ రంగం మొత్తం వెన్నుదన్నుగా నిలబడిందో, అదే వ్యవసాయ రంగం 2004 ఎన్నికల్లో తెలుగుదేశానికి వ్యతిరేకంగా నిలబడింది. నిలబడటము, వాళ్ళని అట్రాక్ట్ చేసే నినాదాలు వైఎస్ రాజశేఖర రెడ్డి నుంచి రావటం, అలాగే ఈ నేపథ్యంలో ఆయన ఓటమి జరిగింది. చంద్రబాబు నాయుడు 2004 ఎన్నికల్లో ఓడిపోవటానికి ప్రధానమైనటువంటి కారణం బషీర్బాగ్ కాల్పులే. అందుకని ఇప్పటికీ అదే జరుగుతోంది. ఇప్పటికీ విద్యుత్ రంగంలో ఏ రోజుకు ఆ రోజు రేట్లు పెంచుకుంటూ పెడుతున్నారు. ఇప్పుడు పంపిణీ వ్యవస్థను పూర్తి స్థాయిలో ప్రైవేటైజ్ చేసేసి అప్పచెప్పేసారు. ఇప్పుడు ఆన్లైన్ పేమెంట్స్ ఈ దశలోకి వచ్చేసాం మనం. వచ్చేసిన తర్వాత వాళ్ళ పద్ధతిలో వాళ్ళు వడ్డించుకుంటూ పెడుతున్నారు. అంటే మీరు పేమెంట్ గురించి ఆలోచించొద్దు, మీకు నాణ్యమైన విద్యుత్ ఇస్తాం. అంతకుముందు రామారావు గారి రోజుల్లో పవర్ కట్ ఉండేది. కాంగ్రెస్ పార్టీ హయాంలో అసలు కరెంటు చాలా పల్లెల్లో కరెంటు ఉండేది కాదు. నైట్ టైం కరెంట్ ఉంటే గొప్ప, నైట్ అంతా ఉండి పగలంతా ఉండేది కాదు. ఇలాంటి గందరగోళపు పరిస్థితి ఉండేది. పవర్ అంటే ప్రాణం పోకడా కరెంటు రాకడా తెలియదు అనే ఒక సామెత కూడా పుట్టింది దానిలో నుంచి, ఆ పరిస్థితుల్లో నుంచి. ఇలాంటి కండిషన్లో మేము క్రమబద్ధీకరిస్తున్నామనే పేరుతో ఒక దశలో 80 దశకంలో పవర్ కట్ ముందే చెప్తాం అని రోజుకు 2 గంటల పవర్ కట్టు, సమ్మర్లో కరెంటు వాటర్ అవైలబిలిటీగా ఉన్నప్పుడు పవర్ కట్టు తగ్గిస్తాము, సమ్మర్లో 2 అవర్స్ ఉంటుంది, మార్నింగ్ 2 అవర్స్, ఈవినింగ్ 2 అవర్స్, ఈ పద్ధతిలో కరెంటు కోతలు ఉండేవి. ఈ జనరేషన్ వాళ్ళకి తెలియదు అది, పవర్ కట్లు, పవర్ లేని పరిస్థితులు ఇవన్నీ. ఆ రోజుల్లో ఈ ఇన్వర్టర్లకి వీటికి విపరీతమైన గిరాకీ, జనరేటర్లకి. సినిమా హాళ్ళల్లో స్లైడ్ వేసేవాళ్ళు. ఏ కారణం చేతైనా ఆట ఆగితే మరుసటి ఆటకు పంపబడును, డబ్బులు వాపస్ ఇవ్వబడవు అని ఒక స్లైడ్ కంటిన్యూస్గా పడుతూ ఉండేది. కారణం, కొన్ని జనరేటర్లు సడన్గా పాడైపోయి కరెంటు పోతే కరెంటు ఉంటుందనే గ్యారంటీలు లేవు. పోయి జనరేటర్ పాడైపోతే జనాలు గొడవ చేయకుండా స్లైడ్ వేసేవాళ్ళు.
ఓకే.
కొన్ని థియేటర్లలో జనరేటర్లు ఉండేవి కాదు. పవర్ మీద ఆధారపడి పవర్ పోతే ఏం చేయాలో అర్థం కాక చేతులు ఎత్తేసి పంపించేవాళ్ళు, పాసులు ఇచ్చేసి.
ఈ ఇంత గందరగోళంగా ఉండేది. అయితే చంద్రబాబు నాయుడు గారు ఈ పరిస్థితులు ఏవి ఉండవు, పవర్ కట్లు ఉండవు, ఏవి ఉండవు, నాణ్యమైన విద్యుత్ ఇస్తాను మీకు, 24 అవర్స్ నాణ్యమైన విద్యుత్ ఇస్తాను, ప్రైస్ ఈ లెవెల్లో ఉంటుంది, డబ్బులకి వెనకాడకండి, అభివృద్ధి చెందండి, డబ్బులు ఖర్చు పెట్టడానికి ఇబ్బంది పడొద్దు, సంపాదించడం మీద దృష్టి పెట్టండి. సంపాదించడం ఇప్పటికే అదే మాట్లాడుతున్నాడు ఆయన. సంపద సృష్టించడం నేర్చుకోండి, ఖర్చు పెట్టడం గురించి ఆలోచించొద్దు. ఖర్చు పెట్టడం గురించి ఆలోచించేవాడు జీవితంలో ఎదగడు. ఈ ఫిలాసఫీ ఇప్పటికీ మాట్లాడుతున్నాడు ఆయన. ఇప్పటికీ ఆయన చేస్తున్నటువంటి ఉపన్యాసాల్లో ఇదే అంతరార్థము, అంతఃసూత్రము కూడా. కాబట్టి ఇదే ప్రైవేటైజేషన్ అనేటువంటి ఎజెండాలో ఈ లిబరలైజేషన్, ప్రైవేటైజేషన్, గ్లోబలైజేషన్ అనేటువంటి ఎల్పిజి ఐడియాలజీలో నుంచి ఆయన చేసినటువంటి ఒక దుర్మార్గం ఇప్పుడు ఆపరేషన్ కగార్ అనే పేరుతో ఆదివాసీల మీద జరుపుతున్నటువంటి దాడి, భారతీయ జనతా పార్టీ కేంద్ర ప్రభుత్వం దాదాపుగా అలాంటిదే. ఆ రోజున చంద్రబాబు నాయుడు జనాన్ని అంటే జనాల్ని చంపేయడానికి కూడా సిద్ధపడిపోయారు. ఆ ఫైరింగ్ చేయటం అంటే ప్రజాస్వామ్యము ఉంది, ఇక్కడ ప్రజలకు అడిగే హక్కు ఉంది అంటే అందులోకి యాంటీ సోషల్ ఎలిమెంట్స్ ప్రవేశించినాయి అనేది ఒక ఇంటెలిజెన్స్ నివేదిక ఉంది మాకు అని ఒక వెసులుబాటు ఉంది. ఇది డెఫినెట్గా ఆర్గనైజ్ చేసుకుంటారు. అంటే మనం ఫైరింగ్ చేసి జనాలని వెనక్కి గెంటేయాలి అని డెసిషన్ అయిపోయిన తర్వాత రేపు పొద్దున పేపర్ వాళ్ళు వీళ్ళందరూ విమర్శిస్తూ మాట్లాడతారు కాబట్టి దాన్ని ఎదుర్కోవడానికి ఒక కౌంటర్ ఆర్గ్యుమెంట్ ఉండాలి అనే దాంతో ఆ ఆర్గ్యుమెంట్ కూడా ప్రిపేర్ చేసుకుని యాంటీ సోషల్ ఎలిమెంట్స్ చేరారు. అక్కడ వాళ్ళు దాడులు మొదలుపెట్టేశారు. అసెంబ్లీ ముట్టడి అంటే అసెంబ్లీ చుట్టూ మోహరించి అసెంబ్లీలో ఉన్నటువంటి నాయకులతో ప్రభుత్వాన్ని నడుపుతున్నటువంటి వారితో సంప్రదింపులు జరపడం కాదు వీళ్ళ ఉద్దేశం, దాడి చేసి తగలబెట్టడమే. యాంటీ సోషల్ ఎలిమెంట్స్ అంటే ఎంఎల్ పార్టీసు, పర్టికులర్గా పీపుల్స్ వార్ వీళ్ళందరూ ఇన్వాల్వ్ అయిపోయారు దానిలో. మారణాయుధాలతో దాడి చేయబోతున్నారు, ముట్టడి కాదు ఇది ధ్వంసమే అన్న టైప్లో ఒక ప్రచారం జరిగింది. ఈ ప్రచారం వాంటెడ్గానే చేసి ఆ ప్రచారం ముసుగులో వీళ్ళ మీద కాల్పులు జరిపి ఆ ముగ్గురి ప్రాణాలు తీశాడు ఆయన. ఇది ఆ రోజు బషీర్బాగ్లో జరిగినటువంటి ఇన్సిడెంట్.
ఓకే.
దీనికి ఇప్పుడు మనం ఇందాక మీరు చెప్పినట్టుగా
అవును సార్.
పాతికేళ్ళు అయింది. పాతికేళ్ల క్రితం ఈ పాతికేళ్ల ప్రయాణంలో అంటే నిజానికి దీనికి ఇంకొక యాంగిల్ కూడా ఉంది. అంటే చనిపోయిన వాళ్ళు ఇక్కడ వాళ్ళే, తెలంగాణకు చెందిన వాళ్ళే చనిపోయిన ముగ్గురు. ఇది దీని ప్రభావం తెలంగాణ ఉద్యమం మీద ఉంది అనేటువంటి ఒక చర్చ కూడా నడిచింది. కానీ ఇది టోటల్గా ఎల్పిజి రాజకీయాల మీద, ఎల్పిజి ప్రభావంతో భారతదేశంలో రాజకీయాలు తీసుకున్నటువంటి ఒక వికృతమైన టర్న్ మీద నిరసనగా జరిగినటువంటి ఉద్యమం. ఆ ఉద్యమాన్ని అలా రక్తపు టేరులలో ముంచేశాడు చంద్రబాబు. కాబట్టి అది ఇప్పటికీ ప్రైవేటైజేషన్ గురించి, లిబరలైజేషన్ గురించి, ఆపరేషన్ కగారు గురించి, అంటే ఈ గ్లోబలైజేషన్ విష పరిణామాలను చవి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరికి ఆ డేట్ రాగానే భయం పుడుతుంది. ఆగస్టు 28 అనగానే చిన్న కదలిక వస్తుంది. బషీర్బాగ్లో ఆ రోజున అంత నిర్దయగా ఎలా కాల్చి చంపాడు చంద్రబాబు అని. ఇప్పుడు ఏపీలో కూడా అదే జరుగుతోంది. ఏపీలోనే కాదు, ఎక్కడైనా అదే జరుగుతోంది. రాష్ట్ర ప్రభుత్వాల అధికారాలను పూర్తి స్థాయిలో కుదించేసి జిఎస్టీ అనే పేరుతో వీళ్ళకి ఆర్థికంగా ఎంతో మేరకు ఏదో ఒక మేరకు స్వావలంబన ఉండేది, దాన్ని కూడా నాశనం చేసేసి మొత్తం సెంట్రలైజ్డ్ మెకానిజం పెట్టేసింది ఎన్డీఏ గవర్నమెంట్. రాష్ట్రాలు అనేవి జస్ట్ తోలుబొమ్మల్లా తయారైనాయి. అదేదో పాత సినిమాల్లో పాట ఉంటుంది, అంటే తాడొక చేత తానొక చోట అని, తాడు పట్టుకొని ఎవరో తోలు బొమ్మలను ఆడించినట్టు ఆడిస్తున్నాడు పరిస్థితి అనేది.
ఓకే.
అందుకని అలాంటి ఒక విచిత్రమైనటువంటి పరిస్థితి డిజైన్డ్ ఇవన్నీ రావటం వెనకాల ఏ ప్రభుత్వం ఈ సంస్కరణలను దూకుడుగా తీసుకువెళ్ళాలనుకున్నా వాళ్ళతో కలిసి ప్రయాణిస్తూ వాళ్ళకు అద్భుతమైన సలహాలు ఇస్తూ వాళ్ళ తల్లో నాలుకలా వ్యవహరించినటువంటి చరిత్ర ఉంది చంద్రబాబు నాయుడికి. అందుకని అతను ప్రజాకంటకుడు చాలా స్పష్టంగా. ఆయన సంపద సృష్టి అనే పేరుతో పరుగు పందెం వ్యవస్థని జనాల బుర్రల్లోకి తీసుకెళ్ళటం ద్వారా సంక్షేమ రంగం నుంచి ప్రభుత్వాలను పక్కకు తీసుకెళ్ళిపోవాలనుకున్నాడు.
ఓకే.
ఆయన సారథ్యంలోనే విద్యా వైద్య రంగాలు ప్రైవేటైజ్ అయిపోయినాయి. అన్ని రంగాలని ప్రైవేటైజ్ చేసుకుంటూ వెళ్ళిన ఖ్యాతి ఆయనదే. ఆయన నాయకత్వంలోనే చైతన్యాలు, నారాయణాలు వర్ధిల్లినాయి. ప్రభుత్వ స్కూళ్ళు, కాలేజీలు వ్యాపార సముదాయాలుగా మారిపోయినాయి. ఇలా మన జీవితాల్లోకి చాలా గందరగోళాలు తీసుకొచ్చాడు ఆయన. సమాచార సాంకేతిక విప్లవ రథసారథి అనే పేరుతో ఇంటర్నెట్లు ఇవన్నీ ప్రవేశించిన తర్వాత నిజానికి ఆయన 2004లో ఓడిపోవటానికి దారితీసిన అనేక అంశాల్లో ఈ బషీర్బాగ్ ఫైరింగ్తో పాటు వైఎస్ రాజశేఖర రెడ్డి గారి ఉచిత విద్యుత్ నినాదంతో పాటు ఆ ఎన్నికలకు ఎజెండా అంశంగా సెట్ చేసినటువంటి అలిపిరి ఇన్సిడెంటు, అంటే అలిపిరి ఇన్సిడెంటులో చంద్రబాబు నాయుడుకి సింపతి వస్తుంది అనుకున్నాడు, కానీ ఆ సింపతిని మించినటువంటి కోపం జనాల్లో బషీర్బాగ్ ఫైరింగ్ అనేది కలిగించింది. అది ఆయనకు వ్యతిరేకంగా పనిచేసింది.